మే 24వ తారీఖు ఏదైతే గుండ్లపాడు గ్రామానికి చెందిన జెవిశెట్టి వెంకటేశ్వర్లు,కోటేశ్వరరావు గారిని వైసీపీ నాయకులు ఒక కుటుంబం తెలుగుదేశం వారి సహకారంతో అత్యంత పాశవికంగా హత్య చేశారో ఆ ఘటన కలిచివేస్తా ఉంది. ఏ పరిస్థితుల్లో కూడా ఎవరైతే ఈ కేసులో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే వైసీపీ నాయకులు వెనక ఉండి ఇటువంటి హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాము. గౌరవ ఎంపీ గారు ఆ రోజు మరి విదేశాల్లో ఉండటం మూలంగా రాలేకపోయారు. వారు అక్కడి నుంచే ఫోన్లో కూడా బాధాతప్త హృదయంతో మాట్లాడటం జరిగింది. ఈరోజు అక్కడి నుంచి రాగానే మరి గుండ్లపాడు వెళ్దాం మనం అని చెప్పి వారు చెప్పిన మీదట మరి ఈరోజు బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చారు. ఖచ్చితంగా ఎవరైతే ఈ గ్రామాల్లో కానీ ఈ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే మాచర్ల నియోజకవర్గంలో అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించి గ్రామాల్లో పచ్చటి వాతావరణాన్ని భగ్నం చేసి పార్టీల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే ఈ కుహనావాద రాజకీయ నాయకులకి బుద్ధి చెప్తాము. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. విధ్వంసమే. ఎక్కడైతే అసాంఘిక శక్తులకు అన్యాయం జరుగుద్దో అక్కడ జగన్మోహన్ రెడ్డి వాలిపోతాడు. గంజాయి బ్యాచ్లు, రౌడీ షీట్లు, తప్పుడు కేసులతోటి వేధింపులు సాధింపులు చేసి మరి జనాల్ని దోచుకున్న వ్యక్తులు జైళ్లలో పడితే వాళ్ళని పరామర్శించడానికి పోతారు. ప్రభుత్వం ఏదైతే రేపు పథకాలు ప్రకటించబోతుందో ముందుగానే ప్రకటిస్తారు, ఫలానా రోజు నుంచి మేము ఇవ్వబోతున్నాం అనగానే ఈలోపు ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఆయన ధర్నా కార్యక్రమం, అంటే ఈయన ఏదో పోరాటం చేసి ఇప్పిస్తున్నట్టుగా బిల్డప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. నేను గత 6-7 నెలలుగా చెప్తా ఉన్నాను, ఈ ప్రాంతంలో కులాల మధ్య, మతాల మధ్య, గ్రామాల్లో చిచ్చు పెట్టే ప్రయత్నంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అనేక సార్లు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు. ఈ పల్నాడు జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఏవైతే ఎన్నికల వాగ్దానం చేసామో వాటన్నిటిని నిలబెట్టుకుంటామో ఆ విధంగా ఈ పల్నాడుని అభివృద్ధి పదంలో నడపాలనేది మా ఆలోచన. దీనికి భంగం కల్పించాలని చెప్పి ఏ వ్యక్తి ఆలోచన చేసినా సహించేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.